Subhash Patriji గారికి నమస్కరిస్తూ ఇంత చక్కటి అవకాశాన్ని అందరితో షేర్ చేసుకోవడానికి కలిగించినటువంటి pmc ఛానల్కి thanks చెప్పుకుంటున్నాను.
మేడం, మీరు ఎప్పటి నుండి ధ్యానంలోకి వచ్చారు? ధ్యానంలో వచ్చాక మీ అనుభవాలు మాతో షేర్ చేసుకోండి ప్రేక్షకులు.
నేను 2011లో వైజాగ్లో ధ్యాన మహాయజ్ఞం జరుగుతుంది పైనాపిల్ కాలనీలో. అది నాకు నా ఫ్రెండు శ్రీలేఖ అని, ఆమె కూడా బ్యూటీషియన్గా వర్క్ చేస్తున్నారు. తను నాకు అది ఇంట్రడ్యూస్ చేశారనమాట. అంటే నేను ఒక బ్యూటీషియన్గా వర్క్ చేస్తున్నాను నేను ఎలమంచిల్లో. సో తను ఎప్పటి నుంచో నాకు మెడిటేషన్ క్లాసెస్ అవుతున్నాయి మా ఇంట్లో, 40 days classes, masters వస్తున్నారు రండి అని అడుగుతున్నారు ఆవిడ. నేను ఈ మాస్టర్స్ ఏంటి, ఈ గోల్ ఏంటి, ఈ మెడిటేషన్ ఏంటి అని చెప్పి ఆ ఏరియాలోకి వెళ్ళినప్పుడు, మార్కెటింగ్ కోసం అది వెళ్ళేటప్పుడు నా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసేదాన్ని. ఎందుకంటే అక్కడికి వెళ్ళినప్పుడు ఆ షాప్స్లో వాళ్ళకి మాకు తెలుస్తుంది కదా, తెలిసినప్పుడు ఆమెకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవారు అన్నమాట, మీ మేడం వచ్చారు, మీ ఫ్రెండ్ వచ్చారు అని. ఇలా చెప్తారేమో అని చెప్పేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసేదాన్ని. అయితే అక్కడి నుంచి తను అట్లా 40 days classes అయినాయి, కానీ ఒక్కరోజు కూడా నేను క్లాసెస్కి వెళ్ళలేదు. ఈ తలకాయ నొప్పి ఎవడు పడతాడు రా బాబు అని అనేసి. తర్వాత 2011లో ఎప్పుడైతే ధ్యాన మహాయజ్ఞం జరుగుతుందో అప్పటికి నాకు ఏంటంటే సివియర్గా మైగ్రేన్ ఉండేది. ఎంత సివియర్ అంటే నాకు 7 హిల్స్ హాస్పిటల్లో చూపించినప్పుడు బ్రెయిన్లో బ్లడ్ క్లాట్స్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి, బాడీలో ఏ పార్ట్ అయినా ప్యారలైజ్ అయిపోవచ్చు అని చెప్పారనమాట. చెప్పినప్పుడు ఆ డాక్టర్ ఛాంబర్లోనే నా హస్బెండ్ అయితే అసలు ఇంకా తను ఏంటి, తన స్టేజ్ ఏంటి ఏం ఆలోచించకుండా కింద కూలబడిపోయారు ఆయన తల పట్టుకొని. ఎందుకంటే మాది లవ్ మ్యారేజ్, ఆయన ముస్లిం, నేను హిందూ. ఆ ఇష్టం కనుక అక్కడ వెంటనే కూలబడిపోయి ఇంకేడుపు మొదలుపెట్టారనమాట. నా బ్రదరు తన్ని కంట్రోల్ చేసి చూద్దాం దీనికి ఏమైనా ట్రీట్మెంట్స్ ఉంటాయేమో అనుకుని అన్నారు. అలాంటి టైంలో మా ఇంటి పక్కన బరోడా బ్యాంక్ వాళ్ళు జనరేటర్ వేయడంతో డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉండేది. వాళ్ళతో గొడవపడి ఆఖరికి అంటే మైగ్రేన్ వల్ల ఎంత సఫరింగ్లో ఉన్నానంటే ఎప్పుడు చదువుకున్న దాన్ని ఎప్పుడు బయటకు వెళ్ళలేదు. అలాంటిది పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టేశాను, కోర్టులో కేసు వేసేసాను, వాళ్ళతో గొడవ పడిపోయేదాన్ని. బ్యాంక్ మేనేజర్ వచ్చి జనరేటర్ ఆన్ చేయడానికి వస్తే, నువ్వు జనరేటర్ ఆన్ చేయి నీ బుర్ర బదలు కొడేస్తాను అనుకుని రాయి పట్టుకొని నన్ను అంత కంట్రోల్ చేయలేకపోయి, టాలరేట్ చేయలేకపోయేదాన్ని పెయిన్. అలాంటిది 2011లో ఈ ప్రోగ్రామ్ అవుతున్నప్పుడు శ్రీలేఖ గారు నన్ను చాలా ఫోర్స్ చేశారు, రాకపోతే ఈ రోజు నుంచి నీతో నా ఫ్రెండ్షిప్ కట్ అని చెప్పారు. చెప్తే నా హస్బెండ్ కూడా ఇదేదో బాగుంది మెడిటేషన్లోకి వెళ్తే దీనికి కోపం తగ్గుతుందేమో చూద్దామని చెప్పేసి ఆయనే నా బ్యాగ్ అన్నీ సర్దేసి, పాపం ఆవిడ అంటున్నారు కదా మీ వాళ్ళు కూడా ఉన్నారు కదా, మీ అత్త ఎప్పటి నుంచో అంటున్నారు వైజాగ్, అలా వెళ్ళినట్టు ఉంటుందని చెప్పి చెప్పారు. చెప్తే ఇంకా మాట కాదనలేక వెళ్ళాను.
వెళితే ఫస్ట్ డే మెడిటేషన్ క్లాస్‌కి వెళ్ళినప్పుడు పక్కన బోల్డ్ జనరేటర్స్ ఉన్నాయి. సేతు విజ్ఞానం క్లాస్ అని ఆ క్లాస్ పైన బోర్డు ఉంది. ఆవిడ లోపల తీసుకెళ్లారు. ఎలాగ ఎస్కేప్ అయిపోదామా ఇక్కడి నుంచి అని ట్రై చేస్తూ వైజాగ్ వచ్చాను ఏదో ఎంజాయ్ చేద్దాంలే ఈ పేరు చెప్పేసి అనుకొని వచ్చాను. కానీ ధ్యానం క్లాస్‌కి వెళ్ళాలని నాకు లేదు. నాకు అసలు అదేంటో కూడా తెలీదు, ఇంట్రెస్ట్ లేదు, నమ్మకం లేదు ఫస్ట్ థింగ్. అయితే వెళితే పక్కన బోల్డ్ జనరేటర్స్. అమ్మా బాబాయ్, మా ఇంటి దగ్గర ఒక్క జనరేటర్కే నేను ఇంత ఇబ్బంది పడిపోతుంటే ఇక్కడేంటి ఇన్ని జనరేటర్స్ ఉన్నాయి, దీంతో ఎలా పడాలరా బాబు అని, బాబాయ్ నేను జనరేటర్స్ ఉన్నాయి నేను కూర్చోలేనంటే, ఎందుకు కూర్చో 5 minutes current ఉంటుంది కంప్లీట్గా, ఎప్పుడో కరెంట్ ఆఫ్ అయితేనే వేస్తారు వాళ్ళు అని చెప్పి తను ఫోర్స్ చేసి కూర్చోబెట్టారు. కూర్చోబెట్టినప్పుడు అక్కడ ప్రేమ్నాథ్ సారు, బాలకృష్ణ సారు ఉన్నారు సేతు విజ్ఞానం క్లాస్. ప్రేమ్నాథ్ సార్ అడుగుతున్నారు, ఇక్కడ నాన్ వెజ్ తినేవాళ్ళు ఎవరైనా ఉంటే నిలబడండి అనని. నేను లెగిసిపోదాం అనుకున్నాను, ఛాన్స్ దొరికింది బయటికి వెళ్ళిపోండి అని అంటున్నారు, తినడం మానేస్తానంటే లెగిసి వెళ్ళిపోదాం అని అనుకుంటుంటే ఈమె ఏం చేశారంటే ఈ చేతులు ఇలా చెయ్యి వేసేసి పట్టేసి నొక్కేసి లాగేసి కూర్చోబెట్టేశారు నన్ను, కూర్చో కూర్చో అని. ఈ లోపల వాళ్ళు నిలబడమన్న వాళ్ళు కొంతమంది తినము అని అనుకుని డిసైడ్ అయిన వాళ్ళు కూర్చోబెట్టేశారు, తింటాము మానము అని అన్న వాళ్ళు వెళ్ళిపోయారు. నన్ను ఏం చేసిందంటే తిను బయటికి వెళ్ళడానికి కూడా ఛాన్స్ ఇవ్వలే, పట్టేసి కూర్చోబెట్టేసింది. అంతమందిలో బయటకు లెగిసి రావడానికి నాకు కూడా చాలా ఎంబారసింగ్గా అనిపించింది, ఎందుకంటే అంతమందికి డిస్టర్బెన్స్. ఈ ఒక్కరోజు క్లాస్ అటెండ్ అయిపోయి రేపు నుంచి రావద్దులే అని అనుకున్నాను. క్లాస్లో కూర్చున్నాక నాకు ఏం జరిగిందో నాకు తెలీదు. ఇంటికి వెళ్ళినాక నైట్ మా అత్త అడిగారు, ఆ ముసలాయన క్లాస్కి వెళ్ళావు కదా ఏం చెప్పాడు ఆ ముసలాయన అని అడిగారు. అడిగితే ఆమెకి చెప్తా చెప్తా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే కరెంట్ పోయింది కదా, జనరేటర్ సౌండ్ నాకు వినిపించలేదేంటి అని అనుకున్నాను. ఓకే, నన్ను వీళ్ళు మెస్మరైజ్ చేశారా, హిప్నటైజ్ చేశారా, రేపు వెళ్ళి దీని సంగతి అయితే తేల్చేసుకుంటాను, వీళ్ళు ఏదో హిప్నటైజ్ చేస్తున్నారు, ఏదో మత మార్పిడిలాగా ఏంటివి అని అనుకొని వెళ్ళాను అనమాట. నేను చదువుకున్నాను, నేను దేనికి కూడా బెండ్ అవ్వను, సో నేను వెళ్తాను, ఇదేదో తేల్చుకుంటానని వెళ్ళాను. వెళితే మేము ముందు నుంచి మెహర్ బాబా డివోటీస్ అండి, మెహర్ బాబాని మేము ఎక్కువ ఫాలో అయ్యేవాళ్ళం. వెళ్తే నెక్స్ట్ డే ధ్యానంలో ఇలా వెళ్తారు, ఇలా ఉంటుంది, ఏదొచ్చినా సరే మీరు జాగ్రత్తగా దాన్ని అబ్జర్వ్ చేయండి, భయపడకండి అని ముందు చెప్పారు సార్. నేను చాలా స్టిఫ్గా చాలా అటెన్షన్గా ఉన్నాను అనమాట. ఎట్టి పరిస్థితుల్లో నేను హిప్నటైజ్ చెయ్యబడను వీళ్ళతో అని కూర్చున్నాను. కూర్చున్నప్పుడు ఆయన చెప్పారు, ధ్యానం చేస్తున్నాను, కూర్చున్నాను. కూర్చుంటే తెలియకుండానే నేను ఏదో సుడిలాగుంది, రౌండ్ రౌండ్గా కనిపిస్తుంది, అందులోకి వెళ్ళిపోతున్నాను. ఒక చిన్న అమ్మాయి ఏంజిల్ నాకు దూరం నుంచి దెయ్యం పిల్లలా కనిపించింది. అమ్మో దెయ్యం పిల్ల వస్తుంది, అయినా భయపడద్దని అన్నారు కదా, నాకేం భయం, చూద్దాం ఇదేంటో దెయ్యమో ఏదో తేల్చేసుకుందాని కూర్చున్నాను. ఆ పిల్ల దగ్గరకు వచ్చేటప్పటికి ఏంజిల్ నా చెయ్యి పట్టుకొని తను తీసుకొని వెళ్ళిపోయింది. ఆ తీసుకు వెళ్ళిపోతూ తీసుకు వెళ్ళిపోతూ ఆ లోపలికి వెళ్ళిన తర్వాత ఒక దూర్వాస మహాముని కనిపించారు. ఆయన చూపిస్తున్నారు ఎదురుంగా ఇలా చూడు అనని. ఒక పర్సన్ కూర్చొని ఉంది, ఆమె మునికన్య, తెల్లటి వస్త్రాలతో ఉంది, రుద్రాక్షలన్నీ వేసుకొని కట్టుకొని ధ్యానంలో ఉంది. ఎంత కాంతివంతంగా ఉందంటే తనని చూస్తే నాకు జెలస్ ఫీల్ అవుతున్నాను అనమాట. అంటే అంత అందం, నగలు వేసుకోలేదు, పట్టుబట్టలు వేసుకోలేదు, ఏమీ లేదు, కానీ చాలా సింపుల్గా ధ్యానంలో కూర్చుంది. ఆమె ముఖం చాలా కాంతితో వెలుగుతుంది. తర్వాత తర్వాత ఇన్ ఫ్యూచర్ తర్వాత తర్వాత నాకు తెలిసింది ఏంటంటే ఆ కన్య నేనే, ఆ జన్మలో అక్కడ ఉన్నటువంటి మునికన్య నేనే, కానీ ధ్యానం చేస్తే నువ్వు ఇలాగుంటావు, ఈ జన్మలో నువ్వేం చేస్తున్నావు అని ఆయన నాకు చెప్తున్నారు అని తర్వాత తెలుసుకోగలిగాను నేను. అయితే ఈ మెడిటేషన్ క్లాస్లో కూర్చున్నప్పుడు ఏం జరిగిందంటే మెహర్ బాబా కనిపించారు నాకు. మేము మెహర్ డివోటీస్ కదా, నేను అంతవరకు ఏం నమ్మలేదు కదా. మెహర్ బాబా కనిపించి ఆయన ఏం చేశారంటే చెయ్యి చాపుతున్నారు, మాట ఇవ్వు అని అడుగుతున్నారు ఇలా. నేను ఇంకేం ఆలోచించలేదు, ఎందుకంటే నేను మెహర్ బాబాతో ఎప్పుడూ కనెక్ట్ అయ్యి ఉంటాను. సో ఆయన ఏంటంటే మాట ఇవ్వు అని అడుగుతుండేసరికి ఆయన టెలిపతి కనెక్ట్ అవుతుంది, నోటితో అడగటం లేదు, టెలిపతి ఆయన ఇన్నర్ కనెక్ట్ అవుతుంది. చెయ్యి చాపు అడుగుతున్నారు. వెంటనే ఆయన చేతిలో చెయ్యి వేసి బాబా చెప్పండి ఏం చేయమంటారంటే ఈ క్షణం నుంచి మాంసాహారం వదిలే అని అన్నారు. ఓకే డన్, మాట ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే నా బాబా ఆయన, నా గురువు ఆయన, నన్ను అడిగారు. అడిగిన తర్వాత నేను ఎలా కాదంటాను, నమ్మాను కనుక నాకు ప్రతి దాంట్లో ఆయన వెనక తోడుంటున్నారు. ఇక్కడ ఆయన చెప్పారు శాకాహారిగా మారు, ఈ క్షణం నుంచి శాకాహారమే తింటాను, నెగిటివ్ ఫుడ్ తిన్ను అని మాట ఇవ్వని అడిగారు. వెంటనే మాట ఇచ్చేసాను ఆయనకి, డిసైడ్ అయిపోయాను. అనంగానే నాకు అసలు అంటే క్రిస్టియానిటీలో నేను మిషనరీలో చదివాను చిన్నప్పటి నుంచి, బ్యాప్టిజం అంటే ఏంటి అన్నది చూశాను, అక్కడ చర్చిలో వాళ్ళు చేస్తుండడం చూశాను. అసలు ఆస్ట్రల్ షవర్ అంటే ఏంటి, షవర్ బాత్ అంటే ఏం జరుగుతుంది అని అన్నది ధ్యానంలో నిజంగా జరిగిందండి నాకు. షవర్ బాత్ అంటే ఒక నగిషీలతో చెక్కినటువంటి ఒక జార్ లాగా ఉంది, అది పైనుంచి ఆకాశం నుంచి ఎవరు వంపుతున్నారో తెలియదు, చేతులు ఏం లేదు, దాన్ని మట్టుకు అదే పైనుంచి అంటే వంపుతుంది. అందులోంచి బ్లూ కలర్ ఒక రేస్ లాగా వస్తున్నాయి. అవి నాకు ఈ తల మీద ఈ స్క్వేర్ పార్ట్లో ఇలా రంధ్రాల్లాగా ఓపెన్ అయ్యి అది కంప్లీట్ నా బాడీలోంచి ఆ షవర్ బాత్ మొత్తం నా శరీరంలోకి జరుగుతుంది. నేను ఎలా కూర్చొని ఉన్నానంటే ఒక చప్టా మీద, నాకు ప్రకృతి అంటే చాలా ఇష్టం, ఆ ప్రకృతిలో ఒక బండ మీద కూర్చొని ఉన్నాను. నాకు చక్కగా ఎంత అద్భుతంగా అంటే అమ్మవారికి మనం ఎలాగా కొలుస్తాము, అమ్మవారికి రుద్రాభిషేకాలు చేస్తున్నప్పుడు ఆ రుద్రాభిషేకం చేస్తున్నప్పుడు ఎలాగైతే చేస్తామో అలాగా అమ్మవారికి అది చేస్తున్నామో అలాగా నాకు పళ్ళ రసాలతో, గంధంతో, రకరకాలు తేనెతో, పాలతో అభిషేకం జరిగిపోతుందన్నమాట. అది ఆస్ట్రల్ షవర్ బాత్ అని నాకు తెలియదు అప్పటికి, ఎందుకంటే నేను అంతవరకు బయట ఏ మెడిటేటర్తో మాట్లాడలా. బయటకు వచ్చిన తర్వాత క్లాస్ అయ్యాక బయటకు వచ్చిన తర్వాత నాకు జరిగింది ఆస్ట్రల్ షవర్ బాత్ అన్నది నాకు తెలిసిందనమాట. అది నాకు జీవితంలో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా సరే నాకు అక్కడ స్పాండిలైటిస్కి నాకు అక్కడ ఒక హ్యూజ్ పర్సనాలిటీ ఒక ఆయన వచ్చారు. నేను పత్రిసారిని అంతవరకు చూడలేదు. 2011లో నేను చూడలేదు. లాస్ట్ 4 డేసే వెళ్ళాను క్లాస్కి, నేను చూడలేదు పత్రిసారిని. ఎందుకంటే ఈ ఛానల్లో ఇక్కడ ఇటువైపే వెళ్ళాను, ఈ సేతు విజ్ఞాన క్లాస్కే వెళ్ళాను. తను తీసుకువెళ్ళడం, అక్కడే కూర్చోబెట్టింది తను. తనకి అదే ఫస్ట్ టైం అంట. నేను అదే ఫస్ట్ వెళ్ళాను క్లాస్కి. క్లాస్ వినటం, అక్కడ ధ్యానం చేయించడం, రావటం. ఈ 4 డేస్లో నాకేంటంటే ఒక పెద్ద చేతులు తెల్లటి అంగీ కట్టుకొని పత్రిసారి వేసుకుంటారు. తర్వాత పత్రిసారిని చూసాక ఓహో ఈయనేనా ఆయన అని అనుకున్నాను. విశ్వమంతా ఆయనే కనిపిస్తున్నారు నాకు. తెల్ల గడ్డాలు, ఇంత పెద్ద గడ్డాలు వేసుకొని, వైట్ అంగీ ప్యాంట్ అది వేసుకొని ఉన్నారు. ఆయన వచ్చి నాకు ఇదిగో చూసావా ఇక్కడ నీకు పూసలు సరిగా లేవు అని ఇలా వంకర టింకరగా ఉన్నాయి పూసలు, అవి ఇలా సెట్ చేసి లాగి ఇలా వదిలేరనమాట రబ్బర్ బ్యాండ్ లాగా. వదిలేటప్పటికి అదేమైందంటే స్ట్రైట్ అయిపోయింది. నిజంగా మిరాకిల్ ఏంటంటే నాకు మైగ్రేన్ పోయింది, స్పాండిలైటిస్ పోయింది, టోటల్ సెట్ అయిపోయాను నేను కంప్లీట్గా. నిజంగా అసలు ఎన్ని మెడిసిన్స్ అంటే పూటకి గుప్పిళ్ళతో తినేదాన్ని. ఎందుకంటే డాక్టర్ ఎక్కడ బాడీలో ఏదన్నా పార్ట్ ప్యారలైజ్ అయిపోవచ్చు అని చెప్పారు కదా, అలాంటిది ఏది జరగలేదు ఇప్పటి వరకు. స్టిల్ నేను హ్యాపీ ఆ విషయంలో మాత్రం. నిజంగా పత్రిసారు నాకు తెలియకుండానే ఆయన వచ్చి నాకు అలా చేశారు. ఆపరేషన్ అనేది ఆస్ట్రల్ ఆపరేషన్ అనేది నాకు అక్కడ జరిగింది సేతు విజ్ఞానం క్లాస్లో. జరిగిన తర్వాత 2012లో ఆయన చూశాక నేను షాక్ అయ్యాను. ఆ రోజు చూసిన ఆయన ఈయన ఒకళ్ళే, పత్రిసారని నాకు తెలీదు. అంటే నేను అప్పుడు అనుకున్నాను అనమాట, నేను చిన్నప్పటి నుంచి మిషనరీలో పెరిగాను, జీసస్ అండర్లో పెరిగాను. జీసస్ దగ్గర నుంచి ఇంటికి వచ్చినాక నేను సాయిబాబాకి ఎక్కువ పూజలు చేయడం అది చేశాను. అక్కడి నుంచి నేను మెహర్ బాబా దగ్గరికి వెళ్ళాను. మెహర్ బాబా నుంచి నాకు ఒక మంచి మంచి మెసేజెస్, ఆయన రెగ్యులర్గా కనెక్ట్ అయ్యి ఉండేవారు. అంటే ఎలా అంటే ఎవరిని పడితే వాళ్ళు నమ్మేదాన్ని కాదు. మెహరాబాద్ వెళ్ళినప్పుడు కూడా మా నాన్నగారితో అన్నాను, ఎవడి సమాధి మీద పడితే వాడి సమాధి మీద పడిపోతారు. అంటే పొగరు అనమాట, అహంకారమో పొగరో నాకు తెలీదు, నాకు అన్నీ తెలుసు, చదువుకున్నాను కదా, వీళ్ళేంటి చదువుకున్నా కూడా ఇలా చేస్తున్నారేంటి అనని. కానీ మెహర్ బాబా సమాధి మీద అంటే మా నాన్నగారు ఇంతమందిని తీసుకొని వచ్చారు కదా, వాళ్ళ ముందు ఆయన పరువు పోకూడదు అని నా హస్బెండ్ చెప్పేటప్పటికి ఆయన కోసం ఏదో మొక్కుబడిగా వెళ్ళి సమాధి మీద తలపెట్టినప్పుడు ఈ నుదుటికి ఆయన సమాధిలో నుంచి ఒక ఎనర్జీ ఫోర్స్ వెళ్ళింది. అది నేను గమనించాను. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ నన్ను నుంచి తీసేశారు అక్కడి నుంచి. అంటే వెనకాల చాలామంది క్రౌడ్ ఉన్నారు. 12:30 కల్లా క్లోజ్ అయిపోద్దంట అది. పరిగెత్తానండి నిజంగా. రెండోసారి నేను చాలా తప్పు చేశాను, సంథింగ్ ఏదో ఉంది, పరిగెత్తాను. పరిగెత్తినప్పుడు అక్కడ నాకు తెలియకుండానే రెండోసారి నేను ఏడ్చేసుకున్నాను అనమాట. అక్కడ బాబాగారు రెండోసారి కూడా దర్శనం జరిగింది. అక్కడ మెహర్ బాబా సమాధి దగ్గర ఆ ఎండలో నాన్నగారు చెప్పాను, మీరు వెళ్ళిపోండి నేను వస్తాను అని. సమాధికి చారబడి నాకు తెలియకుండానే ధ్యాన ముద్రలోనే కూర్చున్నాను. స్థిర సుఖాసనంలో కూర్చొని ధ్యానం చేశాను. అదే మెహర్ బాబా నాకు పత్రిసార్కి అప్పచెప్పేసి వెళ్ళిపోయారు. అది నా లైఫ్లో ఒక గ్రేట్ థింగ్ అనమాట నిజంగా.
ఇప్పటికీ కూడా నా హస్బెండ్ కూడా నాకు మంచి సపోర్ట్ ఈ విషయంలో. ఆయన ఏంటంటే ఒక్కటే మాట చెప్తాను, పత్రిసార్ వచ్చారు అని అనేసరికి మా తెల్లగడ్డాలు ఆయన వస్తున్నారంట, నల్లగడ్డాలు ఆయన, మా హస్బెండ్ కూడా బ్లాక్ బియర్డ్ ఉంటుంది ఇంత పెద్దది, మా తెల్లగడ్డాలు ఆయన వస్తున్నారు నేను పారిపోతున్నాను అని చెప్పేదాన్ని అనమాట. వెళ్ళు వెళ్ళు వెళ్ళు, ఆయన వస్తే నువ్వు ఆగవు కదా అనుకొని అనేవారు అనమాట. నిజంగా అది ఒక నాకు చాలా అద్భుతమైన అనుభవం అండి సార్తో. అంటే ధ్యానంలోకి నేను ఆ రకంగా వచ్చాను. శ్రీలేఖ గారికి మాత్రం నేను నిజంగా ఎప్పటికీ రుణపడే ఉంటాను తనకి. ఎందుకంటే ఇంత మంచి ధ్యానాన్ని ఒక జస్ట్ కొన్ని రోజుల పరిచయం, కొన్ని రోజుల స్నేహం కోసం తను నాకు ఇంత అద్భుతమైన ధ్యానాన్ని మాత్రం నాకు అప్పచెప్పారు. ఇంత మంచి గురువుని నాకు అప్పచెప్పారు ఆవిడ. నిజంగా ప్రతి ఒక్కళ్ళు ధ్యానం చేయాల్సిందే. ధ్యానం వదులుకోవాల్సిన, ధ్యానం కోసం ధ్యానం విలువలు తెలుసుకోవాలి. ధ్యానం అంటే చాలామంది చెప్తా ఉంటే వెటకారంగా తీసుకున్న వాళ్ళు కూడా ఉంటున్నారు. అసలు నేను ఎలా తీసుకున్నాను ముందు 40 days బుర్ర తినేస్తున్నారా బాబు అని అనుకున్నాను. కానీ అది బుర్ర తినేసేది కాదండి. మన ఇండియన్ కల్చర్ అంత గ్రేట్ కల్చర్ అసలు. ఈ ధ్యానం అనేది చాలా అద్భుతమైన విషయం అసలు. పూర్వకాలం ఎక్కడో అడవుల్లోకి పోయి చేసేవారు, హిమాలయాల్లోకి పోయి. కానీ ఇప్పుడు మనకి ఏం అవసరం లేదు అసలు. ఎంత సులువుగా ఇంటి దగ్గర కూర్చొని మనకి చేయటానికి చక్కగా నేర్పిస్తున్నారు. ఇప్పుడు మరీ pmc channel వచ్చిన తర్వాత సెల్ ఫోన్ చాలు, టీవీ లేకపోయినా అవసరం లేదు, సెల్ ఫోన్ చాలు. సెల్ ఫోన్ పట్టుకొని మనం చక్కగా pmc ఛానల్లో ఎన్నో ఎన్నో ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా చక్కగా చూస్తూ ఎంతో నేర్చుకుంటున్నామండి. ఇంకా ఎంతో నేర్చుకోవాలి. ప్యూరిటీ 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 కావాలి మనలో. మనల్ని మనం ఫిల్టర్ చేసుకోవడానికి pmc చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలామంది అనుభవాలు చూస్తున్నాను. చాలామంది అంటే నాకు ఎన్నో డౌట్స్ వస్తూ ఉంటాయి. నేను ప్యూర్గా ఉన్నానా, నేను సరిగా ఉన్నానా, సరిగా మాట్లాడుతున్నానా, సరిగా లేనా? ఒక్కొక్కసారి అంటే సొసైటీలో ఉంటున్నాం, మన వలన ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడకూడదు. ఇలాంటివన్నీ ఆలోచిస్తున్నప్పుడు ఎక్కడ సరిగా లేను, ఎక్కడ సరిగా ఉన్నానని చెక్ చేసుకుంటా. ఒక్కొక్కసారి కోపం వచ్చినా కూడా నా కోపం సరిగా ఉందా, నా కోపానికి ఒక అర్థం ఉందా, అర్థం లేదా, ఇలా ప్రతిదీ నేను నన్ను నేను జడ్జి చేసుకుంటుంటానన్నమాట. అంటే బయట వాళ్ళని కాదు, ముందు నన్ను నేను చెక్ చేసుకుంటాను. ఒక మాట చెప్పేటప్పుడు అది నేను ఆచరిస్తున్నానా లేదా, నేను ఆచరిస్తేనే అవతల వాళ్ళకి చెప్తాను, ఆచరించకపోతే సస్యమీరా చెప్పను. ఎందుకంటే రామకృష్ణ పరమహంస స్టోరీ మనం విన్నాం. ఒక పిల్లవాడికి వాళ్ళమ్మ స్వీట్ మానిపించమని చెప్తే ఆయన తింటున్న 2 నెలలు ఆయన ఆగిన తర్వాత నెక్స్ట్ వీక్ రామ్మా, నెక్స్ట్ వీక్ రామ్మా అంటే పిల్లోడిని ఆవిడ పట్టుకొనే వెళ్తుంది. 2 నెలల తర్వాత ఆయన ఏం చెప్పారంటే, ఈ బెల్లం తినడం మానేరా, స్వీట్ తినడం మానేరా అని. ఈ మాట చెప్పడానికి 2 నెలలు పట్టిందా, ఎందుకు గురువుగారు అలా చేశారు అంటే, నేను ఆచరిస్తే కదా నేను చెప్పడానికి అని అన్నారు. కనుక నేను ఆచరించిందే ఖచ్చితంగా చెప్తాను ఎవరికన్నా సరే. ఒక శుభ్రం అవని, ఒక ప్యూరిటీ అవని, ఏదన్నా సరే ఒక మెడిటేటర్ అంటే ఎలా ఉండాలి అనేది పత్రిసార్ దగ్గరకు వచ్చిన తర్వాత 100% నాకు అర్థమైంది ఏంటంటే, మనం కంప్లీట్గా ప్యూర్గా ఉండాలి. ప్యూర్ అంటే ట్రాన్స్పరెన్సీ. ఒక నీళ్లు ఎంత స్వచ్ఛంగా ఉంటుందో అంత స్వచ్ఛంగా మనం ఉండాలి. ఎందుకు ఉండలేం? ప్రతి ఒక్కళ్ళం అలాగ ఉన్నామనంటే సొసైటీ ఎంతో మారుతుంది. ఎందుకు మార్పు జరగదు?
ఖచ్చితంగా జరుగుతుంది. ఆ మార్పు కోసమే కదా ఆయన ఉద్యోగం వదిలేశారు. రోడ్ల మీద పిచ్చి పట్టినట్టు తిరిగారు. మన గుమ్మం గుమ్మంకి వచ్చారు. ఇది పాక, ఇది నాకు ఇక్కడ కంఫర్ట్ ఉందా, ఇక్కడ నాకు కంఫర్ట్ లేదా అని ఏది చూసుకోలేదు. మనం ఎన్ని పెట్టుకున్నామండి సొసైటీలోని కులాలు, మతాలు, తొక్క తోలి ఇవన్నీ వదిలేశారు ఆయన. మనకి ఏం నేర్చుకున్నాం గురువుని చూసి? ఎంత అద్భుతమైన గురువు ఎక్కడన్నా దొరుకుతాడా? కాళ్ళు పట్టుకుని దండం పెట్టాలి వెళ్ళి గురువులకి. చాలామంది పాద పూజలు అంటారు, ఏదీ లేదు ఈయన దగ్గర. అంటే ఎంత ఒక ఫ్రెండ్ లాగా ఉండొచ్చు, ఒక నాన్న దగ్గర ఉంటే ఎంత కంఫర్ట్ ఉంటుందో బిడ్డకి, అంత కంఫర్ట్నెస్ నేను ఆయన దగ్గర చూశాను నేను. అంటే ఒక ఫ్రెండ్, ఒక తండ్రి, ఇంకా ఆయన కోసం చెప్పడానికి అంటే ఇంకా అసలు మాటలు లేవండి. అంత అద్భుతమైన చైతన్యం అయింది అసలు. అంత మంచి గురువు దొరికాడు అని అంటే ఎంత అదృష్టం ఉంటే కానీ మనకు అంత మంచి గురువు దొరకరు. కానీ అంత మంచి గురువు దగ్గరకు వచ్చినప్పుడు ఇంత చక్కటి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మనల్ని బట్టే మనం నిలబడుతుంది. ఇది మనం ఎంతో ప్యూరిటీతో ఉండాలి, 100% ప్యూరిటీతో ఉండాలి మనం. ఒక మాట్లాడేటప్పుడు, ఒక పని చేసేటప్పుడు, సరే pmc క్లాస్ ఉంది అక్కడికి వెళ్ళాలి, టైం అంటే టైం పంక్చువాలిటీ మెయింటైన్ చెయ్యాలి. ఒక క్లాస్ ఎవరికన్నా చెప్తున్నాం, వాళ్ళకి చెప్పేటప్పుడు మనం ఎలాగున్నాం చెక్ చేసుకోవాలి. సార్ ఏమన్నారు, జడ్జి చేయొద్దన్నారు. ఎవరిని జడ్జి చేయొద్దు, నేను సరిగా ఉన్నానా లేదా మనం ప్రతి ఒక్కళ్ళని చెక్ చేసుకుంటే ప్రతి ప్రోగ్రామ్ కూడా 100% సక్సెస్ అవుతుంది. ఎంతోమంది మన గురువు వెనకాతల ఆయన చెయ్యి పట్టి నడిపించాడు ప్రతి ఒక్కరిని. నిజంగా నా ఇంటికి వచ్చినప్పుడు నేను అనుకున్నాను పావు గంట కూడా ఉండరు అని అనుకున్నాను. అసలు సార్ అలాంటిది నా ఇన్నర్ ఎంత చక్కగా తెలుసుకోగలిగారండి సార్. అసలు ఉన్నారు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఉండి వెళ్ళనా ఉండనా అని అడిగారు. అసలు నేను షాక్ అయిపోయానండి. అసలు అంతసేపు ఉంటారని అనుకోలేదు. ఎంత చక్కగా చదివారో చూడండి ఆయన. ఇన్ని రోజులు కష్టపడ్డాం కదా ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడానికి. సారు మన దగ్గర 10 నిమిషాలు కూడా స్పెండ్ చేయరా, అయ్యో ఆయనతో అంత అదృష్టం లేదా అని అనుకున్నాను. కానీ సార్కి వండాలన్నా సరే వండే వాళ్ళ స్థితి కూడా సరిగా ఉండాలా, లేకపోతే తినరు అని అన్నారు. అయ్యో ఇంతమందికి వండి పెట్టాను కానీ ఆయనకి వండి వడ్డించే భాగ్యం నాకు లేదా అని అనుకోగానే మేడంతో ఇంకో మేడం వెళ్ళిపోతున్నారు, ఫుడ్కి మీరు రావాలి మేడం సార్కి వండేదానికి అని అనేటప్పటికి నేను మళ్ళీ పరిగెత్తుకొని వచ్చాను ఇంటికి. వచ్చి వండానమాట. ఎంత ఆనందం అంటే నా గురువుకి నా ఇన్నర్ తెలుసు, నా చేతితో నేను వండి వడ్డించి దగ్గరుండి పెట్టగలిగాను. ఆ భాగ్యం నాకు ఆయన ఇచ్చారు. ఇంత అద్భుతమైన గురువు, ఇంత అద్భుతమైన ధ్యానం నాకు 2011లో అంత లేటుగా దొరికింది అని నేను బాధపడ్డాను. అది కూడా లాస్ట్ 28th వచ్చానమాట ప్రోగ్రామ్కి. ముందు నుంచి పిలుస్తుంది ఆమె శ్రీలేఖ. నేను నిర్లక్ష్యం చేశానని చాలా బాధపడ్డాను మేడం నిజంగా. కానీ నిజంగా చాలా హ్యాపీ అనమాట. ఇందులో బిఫోర్కి ఆఫ్టర్కి చాలా చేంజ్ వచ్చింది నాకు. కొంచెం చిన్నప్పటి నుంచి కూడా నేను కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్, ముక్కు సూటిగానే పోతాను ఏదన్నా సరే, మొక్కం మీద కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేస్తాను. అది నాకు నచ్చిన విషయం అయితే, అంటే అది తప్పైనా నాకు నచ్చిన విషయం అనుకోండి, నాకు ఓకే అనిపించేదేమో. కానీ ఇప్పుడు అట్లా కాదు, ఏదన్నా సరే పర్ఫెక్షన్ ఉండాలి.
ఏదన్నా సరే మనం ఒక సొసైటీలో ఉన్నామని అంటే అందరికీ కంఫర్టబుల్గా ఉండాలి. కోపం అనేది రాకూడదు. అంటే ప్రతి ఒక్కళ్ళు ఇలా ఉంటారు, ఇలా ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ ఉంటారు. కానీ వాళ్ళందరి బయట వాళ్ళు డిఫరెంట్ పీపుల్ అంటే వాళ్ళని ప్రేమతో డీల్ చేయగలుగుతున్నాను. కాకపోతే మన మెడిటేటర్ అయ్యి ఉండి సరిగా లేకపోతే మాత్రం నేను అంటే జడ్జి చేయకూడదని అంటారు. కానీ అక్కడ మాత్రం ఒక కోపం అనేది వచ్చేస్తుంది నాకు. ఎందుకంటే గురువు ఇంత కష్టపడి మనకు చెప్తున్నారే, గంటలు గంటలు ధ్యానం చేస్తున్నా, ముక్కు మూసుకొని కళ్ళు అంటే ముక్కు శ్వాస పీలుస్తూ కళ్ళు మూసుకొని ఇలా కూర్చుంటే అంతే, మనలో మార్పు రావాలి కదా. ఎందుకు రాదు? రావాలి, ఖచ్చితంగా రావాలి. మనం వర్క్ చేస్తుంది దేనికోసం? మన కోసం మనం చేస్తున్నాం. ఒక పుస్తకం చదివామనంటే ఆ పుస్తకం మన కోసం మనం చదువుతూ దాన్ని 10 మందికి ఎక్స్ప్లెయిన్ చేస్తామంటే ఛాన్స్ దొరికింది, పుస్తకం చదవడానికి టైం దొరికింది మనకి. ఇంత బిజీ లైఫ్లో బుక్ చదవడానికి టైం దొరికిందంటే వాళ్ళ కోసం కాదు, అక్కడ మనం చదువుకుంటున్నాము, మిగతా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. అక్కడ మార్పు ఎవరికి కావాలండి? మనకి కావాలి. వాళ్ళది మనం చెప్పిన దాన్ని బట్టి అవతల వాళ్ళు కూడా మారుతారు. మారితే వాళ్ళ అదృష్టం, లేకపోతే వాళ్ళ ఇది టైం ఎప్పుడు వస్తుందో అప్పుడు మారుతారు ఖచ్చితంగా. కానీ మనం మారాలి ఫస్ట్. అది నా ఇది. నేను ఆఫ్టర్ మెడిటేషన్ తర్వాత నాకు నా ఇంట్లో ఇది కూడా గమనించాను. నాకు అంటే నేను వెజిటేరియన్ మాత్రమే తింటాను కనుక నన్ను ఇంకెవ్వరు ఫోర్స్ చేయరు. నెక్స్ట్ నా కోసం మదర్ వాళ్ళ ఇంట్లో కూడా ఏంటంటే వెళ్తే అమ్మ కూడా మానేశారు ధ్యానంలోకి వచ్చి. నందాప్రసాద్ గారు ఒకసారి ఇంటికి వచ్చారు, సుధాకరు నందాప్రసాద్ గారు ఇంటికి వచ్చారు. వచ్చిన రోజు అమ్మ కూర్చోబెట్టి ధ్యానం చేయించారు. అప్పటి నుంచి అమ్మ కూడా ప్యూర్ వెజిటేరియన్ అయిపోయారు ఆవిడ కంప్లీట్గా. కానీ ఇంట్లో పిల్లలు మనవలకి వాళ్ళకి వండి పెడుతున్నారు, అన్నయ్యకి వాళ్ళకి. కానీ నా కోసం నాకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అక్కడ. ఏంటంటే నాకు ప్రత్యేకించి సెపరేట్ బౌల్స్లో సెపరేట్గా ముందు వండి పెట్టేస్తారనమాట. ఈ నాన్ వెజ్ వండేటప్పుడు నాకు ఆ సెక్షన్లోకి తీసుకువెళ్ళరు. మా ఇంట్లో కూడా నాకు ఇష్టం లేదని ఎట్టి పరిస్థితుల్లో ఇంటిలోకి తీసుకురావట్లేదు. నెక్స్ట్ నన్ను ఫోర్స్ చేయరు, నన్ను ఇబ్బంది పెట్టరు. ఈ చేంజ్ మాత్రం నేను చాలా బాగా గమనించానండి. నా ఇల్లు టోటల్గా ఒక స్పిరిచువల్ లైబ్రరీలా ఉంటుందండి. అందరూ లేడీస్ ఏంటంటే సంపాదించుకుంటే బంగారం కొనుక్కుంటారు, బట్టలు కొనుక్కుంటారు, నగలు కొనుక్కుంటారు. నాకు ఆ పిచ్చి మొత్తం పోయింది పిఎంసీలోకి వచ్చాక. ఏంటంటే books books books, knowledge knowledge knowledge, చదవాలి చదవాలి చదవాలి, ఇంక ఇదే పిచ్చి నాకు. అయితే ఈ బుక్స్ కొనుక్కుంటా కొనుక్కుంటా ఉంటే ఇంటికి వచ్చిన వాళ్ళు ఈ పుస్తకాలు ఏంటి, ఈ పుస్తకాలు ఎవరు చదువుతారు అని అంటూ ఉంటారనమాట. ఒక్కొక్కసారి నాకు చదవడానికి టైం లేదు. కానీ pmc channel వచ్చాక నాకు పెద్ద ప్లస్ అయిపోయింది అనమాట. ఏంటంటే చదవడానికి టైం లేనప్పుడు చాలామంది దానికోసం చెప్తున్నారు, నక్షత్రమిత్రులు పుస్తకాలు చక్కగా ఎన్నో రకరకాలు సేతు విజ్ఞానం క్లాసెస్ చక్కగా. నెక్స్ట్ వికారాబాద్ వెళ్ళాలి అని ఒక డ్రీమ్ ఉండేది నాకు, వెళ్ళలేకపోయాను. కానీ సార్ ఎంత చక్కగా ఆయన సబ్జెక్ట్ మొత్తం ఇస్తున్నారు అందులో. వెళ్ళలేకపోయినా చక్కగా ఆ బుక్స్ వాళ్ళ క్లాస్ వింటున్నాం. చేంజ్ బాలకృష్ణ సార్ చెప్తున్నారు, నెక్స్ట్ ప్రేమ్నాథ్ సార్ క్లాసెస్ వింటున్నాం. అలాగే కొంతమందిని అయితే నేను కలవనే లేదు అసలు. అల్లా బక్షు అని ఒక మాస్టర్ ఉన్నారు. నెక్స్ట్ ఇంకొక మాస్టర్ రాఘవేంద్ర సార్ అని, డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ నేను వింటున్నాను పేర్లు. కానీ ఎంత చక్కటి సబ్జెక్ట్ వస్తుందంటేనండి ఇందులోంచి నాకు, నేను ఒకప్పుడు నేను కూడా అనుకునేదాన్ని ఇదంతా హంబక్ అని అనుకునేదాన్ని. ధ్యానంలో కూర్చున్నాక హాస్టల్ ట్రావెల్ చేయొచ్చు, పైన వాళ్ళతో కలవచ్చు, మనం ఎక్కడి నుంచి వచ్చామనేది తెలుసుకోవచ్చు. అలాగే నేను సిరియన్ నుంచి వచ్చాను అనేది, నేను ఒక సిరియన్ స్టార్ వరల్డ్ నుంచి వచ్చాను అనేది కూడా నాకు అందులో తెలియగలిగింది. ఇందులో ధ్యానంలోకి వచ్చాక ఇంకా చాలా లోతు లోతుల్లోకి వెళ్తున్నప్పుడు చాలా తెలుస్తుంది. అలాంటప్పుడు మనం ఎందుకు మారకూడదండి? ఇంత చక్కటి ధ్యానాన్ని, ఇంత చక్కటి pmcని మనకి ఇస్తున్నప్పుడు రోజు వింటున్నాం, రోజు చూస్తున్నాం, కానీ ఎందుకు మనకి చేంజ్ రావట్లేదు? మనలో మార్చుకోవాలి. మారిన వాళ్ళు ఉన్నారు, సగం సగం 50-50 ఉన్న వాళ్ళు ఉన్నారు. అంటే మనం ముసుగు తీసేయాలి, మనలో మన పైన ఉన్న ముసుగు తీసేసి మన ఒరిజినాలిటీలోకి రావాలి. ఒరిజినాలిటీలోనే ప్యూరిటీ కావాలి మనకి. గురువు అన్నీ వదిలేసి వచ్చారుగా, మనం అన్నీ వదిలేమని అన్నారా? మనకు వదలమనలేదే. మనకి కంప్లీట్గా ఆయన ఏం చెప్తున్నారు? సంసారంలో ఉంటూనే నిర్వాణం. అంటే ఇది పెద్ద ఛాలెంజ్ అనమాట. పెద్ద టాస్క్ ఇచ్చారు మనకి. చాలా ఈజీ అనుకుంటున్నాం, కానీ ఈ టాస్క్ గెలవడానికి నాకు ఇంకా ఆయన ఎనర్జీస్ ఫుల్గా ఇస్తూ, ఆయన చైతన్యంలో ఉంటూ ఇంకా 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 నాలో ప్యూరిటీ వస్తూ, నా చుట్టూ కూడా నా ఎనర్జీ లెవెల్స్ పెంచుకుంటూ ఆ ఎనర్జీలోకి చాలా, అంటే నేను ఇంకా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీకి కానీ, pmc ఇంత అద్భుతమైన pmc ఛానల్కి కానీ, పిరమిడ్స్ కన్స్ట్రక్షన్ అవుతున్నప్పుడు, ఇంత మంచి బుక్స్ ప్రింటింగ్ అవుతున్నప్పుడు డొనేషన్స్ ఖచ్చితంగా కలెక్ట్ చేసుకొని నేను వర్క్ చేస్తున్న దాంట్లో కొంత పర్సెంట్ పక్కన తీసి ఇస్తున్నాను. ఇంకా ఎక్కువగా ఇవ్వాలి, దానికి నాకు సపోర్ట్ కావాలి. అంటే యూనివర్స్ నుంచి నాకు ఖచ్చితంగా సపోర్ట్ దొరుకుతుంది అని నేను కోరుకుంటున్నాను మ్యామ్. Thank you.